గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అక్షయ తృతీయ రోజున ఏం చేయాలి, ఏం కొనాలి, ఇంట్లో ఏది స్థాపించుకోవాలి, విశేషమైన పుణ్యము భగవదనుగ్రహం ఎలా కలుగుతుంది అనేది ఇంతకుముందు ఒక వీడియోలో పూర్తి వివరాలతో చెప్పున్నాను. అయితే ఈ మధ్య నేను కాస్త పరిశీలించింది, నా దృష్టికి వచ్చింది ఏంటంటే, అక్షయ తృతీయ పూజ పేరుతోటి కూడా రకరకాల కొత్త వస్తువులు ఏవో కొనుక్కొచ్చి, లేదా అక్షయ తృతీయ అక్షయమైన బిందె అని, మరలా దాని మీద ఏదో నగీషీలు చెక్కి అవి ఇవి అంటించి, ఆ ఒక బిందెని తీసుకొచ్చేసేసి ఏదో ముగ్గేసి పూజ దగ్గర స్థాపించి పసుపు కుంకాలు రాసి దీపాలు వెలిగించి ఏదో ఒక ప్రాసెస్ ఒకటి చేసి చూపించేసి అక్షయ తృతీయకి పూజ ఎలాగ చేయాలి అనేసి చూపిస్తున్నారు. అవి నాకు కొందరు వీడియోస్ లింక్స్ పంపించేసేసి దాని గురించి వీడియోస్ కూడా చేయండి మీరు అని అడుగుతున్నారు. ఒక విషయం ఇక్కడ ప్రేక్షకులు శ్రద్ధాళువులు గమనించాలి. యూట్యూబ్ ఛానల్లో కానివ్వండి, లేదంటే ఇన్స్టాగ్రామ్ ఏదైనా కూడా సోషల్ మీడియాలో ఎవరికి నాలెడ్జ్, ఎవరికున్న టాలెంట్ లేదా ఎవరికున్న ఆలోచనలు వాళ్ళు పంచుకునే వేదిక ఇది. ఈ విషయం బాగా గమనించుకోవాలి. ఉదాహరణకు నేనున్నాను అనుకోండి, నా వల్ల అయినంత వరకు ఏవో మంచి విషయాలు, వైజ్ఞానికమైనవి, సమాజానికి కాస్త హితవు చేకూర్చేవి, అలాగే ముఖ్యంగా ఈ అంధవిశ్వాసాల్లో నుండి, విపరీతమైన అతి పూజల పిచ్చిలో నుండి, అతి అద్భుతాలు, అతి మ్యాజిక్ల పిచ్చిలో నుండి కొంచెము హిందువులు బయటకు వచ్చేయాలి. ఎక్కువగా మనకి శాస్త్ర గ్రంథాలు చదువుకోవాలి, మంచి అలవాట్లు, సదాచారము ఉన్న వీళ్ళంతలో అలవాటు చేసుకోవాలి, దేశకాల పరిస్థితులకు తగ్గట్లు ఉండాలి. ఇలాంటి విషయాల గురించి నాకు తోచినంతలో ఈ మత మార్పిడులు అరికట్టడము, లేదంటే అన్య మతస్థుల దాడులు, దాష్టికాలు, వీటన్నిటి గురించి అవేర్నెస్ కలిగిస్తూ నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. అలాగే ఇంకొందరు ఇంట్రెస్ట్ ఎలా ఉంటుందంటే, ఏవో రకరకాల పూజలన్నీ కూడా అలంకరించి చేసి చూపించి ఇలా చేయాలి, అలా చేయాలి, ఇవి సర్దుకోవాలి, అవి అమ్మవారు సర్దుకోవాలి, ఈ వస్తువులన్నీ కూడా నేను పలానా చోట కొనుక్కొచ్చాను, అక్షయ తృతీయ స్పెషల్ కిట్టు, శ్రావణ మాసం స్పెషల్ కిట్టు, దీపావళి స్పెషల్ కిట్టు, ఈ విధంగా ఏవో కొనుక్కొచ్చి మీకు చూపిస్తూ ఏదో చేస్తూ అందంగా అలంకరిస్తూ, అంటే డెకరేషన్ టైప్ వీడియోస్, పూజ వీడియోస్ చేస్తూ ఉంటారు. వాళ్ళ టాలెంట్ అది. కానీ చూసేవాళ్ళు, ముఖ్యంగా ఈ సోషల్ మీడియా చూసేవాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇవి ఏవి కూడా ఇవి ఇలాగే చేసి తీరాలి అనేది లేదు, గుర్తుపెట్టుకోండి. అందరూ కూడా వాళ్ళకున్న టాలెంట్ లేదా వాళ్ళ ఆలోచనలు వాళ్ళు షేర్ చేసుకుంటున్నారు. ప్రతిదీ కూడా అది అలాగే చేయాలి, అవన్నీ కొనుక్కొచ్చుకోవాలి, అంత వైభవంగా చేస్తేనే అవుతుంది అని ఒక పిచ్చిలో నుండి అయితే బయటకు వచ్చేయండి. ఎవరేం చేసినా కూడా చూసి ఆనందించండి. అది అలాగే మనం చెయ్యాలి అనేది ఏం లేదు, అవన్నీ మనం తెచ్చిపెట్టుకొని ఆ విధంగానే అమర్చుకోవాలి అనేది కూడా ఏం లేదన్న విషయం గుర్తుపెట్టుకోండి. ఇకపోతే అక్షయ తృతీయ రోజు అక్షయమైన పుణ్యం ప్రసాదించేది జలం కుండ. వాటర్ పెట్టుకొని ఇంట్లో నీటి కుండలో పెట్టుకొని అందరికీ చల్లటి నీళ్ళు ఇస్తూ ఉండాలి. దానివల్ల విశేషమైన పుణ్యం కలుగుతుంది. అలాగే అక్షయ తృతీయ రోజున అక్షయమైన పుణ్యం కలగాలంటే కుదిరితే గోమాతలకు కూడా సేవ చేయండి. ఈ వేసవికాలం కదా, పచ్చిగడ్డి ఎక్కడో దొరకదు. కాబట్టి మీకు తెలుసున్న గోశాలలు కానివ్వండి, మీకు దగ్గరలో ఆవులున్నా మీకే ఆవులున్నా కూడా గోవులకి దాణా తీసుకొచ్చి పెట్టడము, తోటలు ఏర్పాటు చేసి నీళ్ళు అవి ఇవ్వడము, ఇలా ఈ విధంగా వేసవిలో బయట ఎక్కడ భూమి మీద కూడా పచ్చగడ్డి ఉండదు, అల్లాడిపోతూ ఉంటాయి అన్నమాట.
అలా ఉన్న గోమాతలకి చక్కగా దాణా వేసి మేత వేసి నీరు తాగించి సేవ చేయడం వలన విశేషమైన పుణ్యం కలుగుతుంది అనేది గుర్తుపెట్టుకోండి. ఈ మిగతా ప్రాణులకి చేయకూడదు అంటే సకల ప్రాణులకి చెయ్యాలి. గోమాతలకు చేయడం వల్ల ఇంకా విశేషమైన పుణ్యం కలుగుతుంది. గోమాతలతో పాటు ఇంకేమైనా ప్రాణులు ఉంటే వాటికి కూడా సేవ చేయండి. అలాగే మీకు దగ్గరలో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కూడా సదాచారవంతులు సద్బ్రాహ్మణులు ఎవరైనా ఉంటే, మీకు శ్రద్ధ ఉంటే, మీకు ఓపిక ఉంటే ఇవ్వగలిగితే వారికి ఏదైనా సరే స్వయం పాకం ఇచ్చి నమస్కారం చేసుకుని వాళ్ళ ఆశీస్సులు తీసుకోండి. వీలైనంతలోనే మీ కులదైవానికి ఇష్టదైవానికి ఎప్పటిలాగే నిత్య పూజ చేసుకొని విష్ణు సహస్రనామం పారాయణం చేసుకోండి. దానివలన సమస్త దోషాలు పోయి గ్రహశాంతులు కలిగి జాతక దోషాలు కూడా పరిహారం అయిపోయి విశేషమైన పుణ్యం కలుగుతుంది. అక్షయ తృతీయ లాంటి పుణ్యతిథుల్లో కానీ విష్ణు సహస్రనామం లాంటివి పారాయణం చేసుకుంటే అక్షయంగానే ఆ ఫలితం కూడా ఉంటుందన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. అలాగే తప్పకుండా ఎప్పటిలాగే గోవింద సేవా ఛానల్ కుటుంబ సభ్యులు భగవద్గీత ఎప్పుడు అనుసంధానం చేసుకోండి. అక్షయ తృతీయ రోజు కూడా భగవద్గీత చదువుకోండి. భగవద్గీత చదువుకోవడం వలన ఎంత అద్భుతమైన ఫలితాలు కలుగుతాయో, జీవితమే మారిపోతుందన్న విషయం అందరికీ తెలుసు. గీత చదివితే రాత మారుతుందని సామెతే ఉంది. అక్షయ తృతీయ రోజు కూడా భగవద్గీత చదవడం వలన అక్షయమైన పుణ్యం కలుగుతుంది, భగవద్ అనుగ్రహం కలుగుతుంది. వేసవి సెలవులు ఇచ్చేసి పిల్లలు కూడా ఇళ్లలో ఉంటున్నారు కాబట్టి పిల్లల్ని కూడా భగవద్గీత ప్రతిరోజు చదవమని చెప్పండి. శ్లోకాలు అవి నేర్పించండి. రోజుకు ఒక శ్లోకము కింద తాత్పర్యం తెలుగులో బయటికి బిగ్గరగా చదవమని చెప్పండి. అక్షయ తృతీయ రోజు మొదలు పెట్టించేసి వేసవి సెలవులే కాబట్టి భగవద్గీత, రామాయణం, భారతం లాంటివి ఏవైతే మన ధార్మిక గ్రంథాలు ఉన్నాయో వాటిని బయటికి చదవమని చెప్పండి. శ్లోకం కాకుండా తెలుగులో అయినా సరే. దానివల్ల ఏమవుతుందంటే పిల్లలందరూ ఈ రోజుల్లో ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటున్నారు కదా, వాళ్ళకి తెలుగు బయటకు చదవడం వలన తెలుగు ఉచ్చారణ బాగా మెరుగవుతుంది. వాళ్ళు మంచి వ్యాఖ్యాతలు అవుతారు, చక్కగా ఉపన్యాసాలు ఇవ్వగలుగుతారు. వేదికల పైన పిల్లలు మాట్లాడాల్సి వచ్చినప్పుడు చాలా అందంగా మాట్లాడగలుగుతారు. ఎవరితోటైనా మాట్లాడేటప్పుడు ఈ ఎవరైతే ఈ శాస్త్రాలు ధార్మిక గ్రంథాలు నిత్యం బయటకు చదువుతూ ఉంటారో వాళ్ళ మాటలు చాలా సభ్యతగా ఉంటాయి, చక్కగా మంచి వాక్చాతుర్యంతో మాట్లాడగలుగుతారు. కాబట్టి పిల్లలకు కూడా నేర్పించండి. పిల్లల్ని కూడా రోజు చదవమని ప్రోత్సహించండి. వాళ్ళని ప్రోత్సహించడానికి ముందు మీరు చదవండి. మనం చేస్తేనే పిల్లలు చేస్తారు. వేసవకాలము దుర్వినియోగం చేసుకోకుండా పిల్లలతో రోజు భగవద్గీత శ్లోకాలు నేర్పించడం, తాత్పర్యంతో సహా బయటకు చదివించడం చేయించండి. అక్షయ తృతీయ సంధ్యా సమయంలో తప్పకుండా తులసి దగ్గర దీపారాధన చేయండి. అలాగే ఇంట్లో నిత్య పూజలో కూడా దీపారాధన చేసి లక్ష్మీనారాయణ నమస్కారం చేసుకోండి. గోమాతకు నమస్కరించడం వలన, సేవించడం వలన, తులసి కోట్లో జలం పోసి తులసికి నమస్కరించడం వలన, ఉదయం పూట కుదిరినా కుదరకపోయినా సరే సంధ్యా సమయంలో మీ పూజ గదిలో నిత్య దీపం పెట్టి నమస్కరించుకోవడం వలన విశేషంగా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అంతేగాని అక్షయ తృతీయ రోజు పోయేసేసి బంగారం ఏదో కొనుక్కొచ్చుకుంటేనే, లేకపోతే ధనత్రయోదశి రోజు బంగారం కొనుక్కొచ్చుకుంటేనే లక్ష్మీ అనుగ్రహం కలగదండి. అది మన సెంటిమెంట్ అంతే. ఈ సెంటిమెంట్ వల్ల ఏమైందంటే బాగా బంగారం ధరలు పెరిగిపోయాయి. ముఖ్యంగా ఆ మహిళల సెంటిమెంట్ ఈ విధంగా ఎక్కడా లేదు. ఎప్పుడు కూడా మనమేదో కొనుక్కొచ్చుకొని ఇంట్లో ఉంచుకోవడం వలన ఏమి లాభం లేదు, మనకి లాభం ఉంటుంది అంతే తప్ప దానివల్ల విశేషంగా పుణ్యం అలాంటివి ఏమీ ఉండవు. పుణ్యం ఎప్పుడు కూడా భగవంతుడిని ఆరాధించడం వలన భగవత్ సేవగా భావించి నలుగురికి మన వల్ల అయినంత సేవ చేయడం వల్ల మాత్రమే కలుగుతుందన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. వేసవకాలం కాబట్టి విపరీతంగా దీపాలు అవి పెట్టకండి, ఎక్కువ అక్కర్లేదు. ఏదో దేవుడి దగ్గర ఒక దీపం చాలు. ఏదో దీపావళి సీజన్లో పెట్టుకుంటాము, శ్రావణ మాసంలో పెట్టుకుంటాము, అది మరలా వేరే విషయం. కార్తీక మాసం వేరే విషయం, వాతావరణం చల్లగా ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి. వేసవి శ్రీరామనవమి దాటిన తర్వాత శ్రీరామనవమి ఉగాది నుండి మొదలెట్టి విపరీతంగా దీపాలు వెలిగించడము, ఎక్కడ పడితే అక్కడ దీపాలు పెట్టడం చేయకండి దయచేసి. వడగాల్పులు కొడుతూ ఉంటాయి, గాలి ఎక్కువగా కొడుతూ ఉంటుంది, వేడి ఎక్కువగా ఉంటుంది. గబాలన ఏదైనా జరగరానివి జరిగినాయి అనుకోండి, ఈ వేసవి సీజన్కి అంటే వేడి వాతావరణానికి చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇక అంతకంటే కూడా ఇంకా అపశకునాలు మాట్లాడకూడదు కాబట్టి నేను మాట్లాడడం లేదు. ఎప్పుడు కూడా ఉగాది నుండి ఆరంభం చేసి ఈ వేసవి అయిపోయి మరలా వర్షాలు వచ్చేంత వరకు కూడా మనకి ఇంత మండు టెండల్లో విపరీతంగా దీపాలు గడపల దగ్గర పెట్టేయడము, విపరీతంగా దీపాలు హాల్లో పెట్టేయడము, వంటగదుల్లో పెట్టేయడము, ఓ తులసి కోటలో కూడా ఎక్కువ దీపాలు పెట్టేయడం చేయకండి. ఎందుకంటే ఆ హీట్కి ఆ గాలికి గబాలు తెలిసి తెలియని అగ్ని ప్రమాదాలు జరగవచ్చు. ఈ పూజ చేస్తున్న వాళ్ళు కూడా అంటుకోవచ్చు. వేసవి కదండి, ఆర్పడం కష్టమవుతుంది. వేసవి కాలంలో అగ్ని తేజస్సు బాగా అధికంగా ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. ఏదో మీ శక్తిని అనుసరించి ఒకటో రెండో దీపారాధనలో వెలిగించుకోండి. ఒకటి తులసి కోట దగ్గర పెట్టండి, ఒకటి దేవుడి దగ్గర పెట్టండి, ఓ గడపల దగ్గర పెట్టేసి అంతేం చేయక్కర్లే. మనకి వేసవి తగ్గిన తర్వాత కాస్త కూల్గా శ్రావణ మాసాలు వేస్తే అప్పటి నుంచి పెట్టేసుకోవచ్చు, అక్కడ కావాలంటే అక్కడ దీపాలు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఏ పండుగ అయినా కూడా విపరీతంగా దీపాలు ఏదో వెలిగించేసేయాలి, ఇవన్నీ కూడా మనకి ఏంటంటే చేసి చూపిస్తున్నారు. మరి యూట్యూబ్లో వీడియోస్ కోసము రకరకాల దీపాలు పెడుతున్నట్లుగా అవన్నీ చేసి అందంగా చూపిస్తాను కదా, జనాలు చూస్తారు. కాబట్టి అవి చూసి ఆనందించండి, వాళ్ళకు ఒక లైక్ కొట్టండి, తప్పేం లేదు. చూసి ఆనందించాలి, ప్రతిదీ మనం కూడా అలాగ చేద్దాము అనేసి ఈ వేసవి సీజన్లో విపరీతంగా దీపాలు పెట్టేయడము ఇవి చేయకండి. ఇంట్లో హోమాలు చేయించడము అవి కూడా చాలా జాగ్రత్త. ఒకవేళ చేయించాల్సి వస్తే ఇంత వేసవిలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. చక్కగా భగవన్నామస్మరణ చేసుకోండి. విష్ణు సహస్రనామం, లక్ష్మీ అష్టోత్తరంతో కలిపి విష్ణు సహస్రనామం సేవించుకోండి. భగవద్గీత చదువుకోండి, రామాయణమో భాగవతమో చదువుకోండి. తులసి దగ్గర దీపం పెట్టండి, ఒక దీపం దేవుడి దగ్గర పెట్టుకోండి, నమస్కారం చేసుకోండి. చల్లటి నీటి కుండ ఇంట్లో స్థాపించుకొని ఆ నీటి కుండ లక్ష్మీ స్వరూపంగా భావించి అందరికీ చల్లటి నీరిచ్చి సేవ చేయండి. ఆ నీరు మొత్తం కూడా భగవంతుడికి చేరుతుంది, భగవంతుడు చల్లగా చూస్తాడు, లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. సోషల్ మీడియా చూసి చూసి అతి చేష్టలు, అతిగా దీపాలు పెట్టడం చేయకండి వేసవకాలం కాబట్టి. కట్టుకునే వస్త్రాలు కూడా వీలైనంతవరకు కాటన్ వస్త్రాలు కట్టుకునే ప్రయత్నం చేయండి. అక్షయ తృతీయ శుభ సందర్భంగా మహాలక్ష్మీదేవి అందరికీ సకల శుభాలను ప్రసాదించాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి లక్ష్మీ అనుగ్రహం కలగాలని అక్షయ తృతీయ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధర్మో రక్షతి రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.